హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ. తులారాశి వారి జాతకులు జనవరి మాసం 28 అనగా మంగళవారం తిథి ఈ రోజున ఈ రాశి జాతకులు బల్లగుద్ది మరీ చెప్పడం జరుగుతుంది. ఏమిటి అంటే కనుక ఈ రోజున జరగబోయేది ఇది. 100కి 100% దినఫలాల ప్రకారం ఇలాగే జరగబోతుంది. గోచార ఫలితాలు ఈ రోజున ఎలా ఉండబోతున్నారైతే తులారాశి జాతకులకు ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా మీరు చూడండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఈ రాశి వారి యొక్క పూర్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో, శుభ అశుభాలు ఏమిటి అనే వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రాశి వారు మంచి వ్యక్తులు. ఎక్కువగా సమయాన్ని ఆరోగ్యానికి, క్రమశిక్షణకు ప్రాధాన్యతకు ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారు అతి చిన్న వయసు నుండి అనేక రకాల సమస్యలు అంటే కుటుంబ పరిస్థితుల వలన మీరు అతి చిన్న వయసు నుంచే జీవితంలో అనేక రకాల ఆర్థిక సమస్యలు చూడడం వలన మీకు డబ్బు విలువ చాలా ఎక్కువగా తెలుసు. అలాగే చిన్న వయసులోనే అంటే తమ కుటుంబాన్ని పోషించేంత తెలివితేటలు అతి పిన్న వయసు నుండే కలిగి ఉంటారు. అంతేకాదు వీరికి జీవితంలో అనుభవం అనేది అధికంగా ఉంటుంది. జీవితం పైన మంచి అవగాహన ఉంటుంది. ఈ రాశి వారికి ఏమిటంటే గనక చాలా వరకు జీవితంలో ఎలా నడవాలి, ఒడిదొడుకులను ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి విషయాలపైన మంచి అవగాహన ప్రత్యేకంగా ఉంటుంది. ఈ రాశి వారికి జీవితం పట్ల అవగాహనతో పాటుగా డబ్బుని వృధాగా ఖర్చు చేయరు. అంతేకాదు వీరికి డబ్బు విలువ బాగా తెలుసు. అతి చిన్న వయసు నుంచే జీవితంలో ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కోవడం వలన వీరు ప్రతి దానిపైన మంచి అవగాహన పొంది ఉంటారు. అలాగే వృధా ఖర్చులు అనేటివి చేయరు. తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు చాలా సమస్యలు ఎదుర్కొని పై స్థాయికి వచ్చిన వ్యక్తుల్లో, కానీ వీరికి కొన్ని విషయాలలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరుగుతుంది. అనవసరమైనటువంటి కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారని చెప్పవచ్చు. కొన్నిసార్లు అనవసరమైనటువంటి వాటికి అధికమైనటువంటి కోపానికి గురి కావాల్సి వస్తుంది. తులారాశి వారైతే అగ్నితత్వమైనటువంటి రాశి. వీరు ఎంతైతే ఓర్పు సహనాన్ని కలిగి ఉంటారో అంతకు మించి కోపాన్ని కూడా కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరు పరోక్షమైనటువంటి మాటలు బాగా నమ్ముతూ ఉంటారు. పరోక్షమైనటువంటి మాటలను నమ్మి ప్రత్యక్షమైనటువంటి వారిని, వీరికి మేలు చేసే వారిని దూరం చేసుకుంటూ ఉంటారు. సమాజంలో కూడా వీరికి ఉన్నటువంటి ఒక మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపును ఒక్కసారిగా అమాంతంగా కూల్చేస్తారు. ఇలా వీరు చేసే అటువంటి చిన్న చిన్న పొరపాట్లు అనేటివి వీరి యొక్క వ్యక్తిగత జీవితం పైన ఎఫెక్ట్ని చూపిస్తుంది.
ముఖ్యంగా చెప్పాలి అంటే తులారాశి వారు తప్పకుండా మీ యొక్క పరోక్ష మాటలను నమ్మే పద్ధతిని మానివేయండి. ఎవరైనా సరే మీ యొక్క శత్రువులు మిమ్మల్ని చాలా రకాలుగా మీకు మంచి పేరు ప్రతిష్ట ఉండకూడదు, మీ దగ్గరగా ధనం ఉండకూడదు అని ముఖ్యంగా మీ మీద నరదిష్టి విపరీతంగా ఉన్నది. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేకుని వారు చాలామందే ఉన్నారు. వారు ఎవరో కాదు, మీ యొక్క శత్రువులు మీ యొక్క చుట్టుపక్కలే ఉంటూ ఉంటారు. కానీ మీరు అనుకున్నటువంటి వ్యక్తులను మీకు దూరం చేయాలి అని, కానీ మీకు మేలు చేకూర్చేటువంటి వ్యక్తులను మీకు దూరం చేయాలి అని వారు చాలా చాలా ప్రయత్నం చేస్తుంటారు. అయితే తులారాశి వారికి మంచిని చేసేవారిని, అలాగే వారిని మేలు కోరుకునే వారిని వీరు దూరం చేసేస్తూ ఉంటారు. అయితే అనవసరమైనటువంటి వ్యక్తులను, మరి అవసరమైన లేని వ్యక్తులను, ముఖ్యంగా వీరి అంటే తులారాశి వారితో అవసరం ఉన్నప్పుడు వాడుకొని వదిలేసే వ్యక్తులను ఈ రాశి వారు చేరదీస్తారు. కాస్త ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. తిరుగులేని ఐశ్వర్యాన్ని పొందుతారు, అదృష్టాన్ని పొందుతారు. మీకు ఈ సమయంలో అయితే మంచి ఫలితం అయితే గోచారం కనిపిస్తుంది. మీరు అనవసరమైన వ్యక్తులను ఎవరిని పడితే వారిని అస్సలు కూడా నమ్మకూడదు. అలాగే చొరవ ఇవ్వకూడదు. మీ యొక్క రహస్యాలు చెప్పుకోకూడదు. మీ యొక్క జీవిత రహస్యాన్ని మీ యొక్క తెలివితేటలతో నిర్ణయించుకున్న పరిష్కార మార్గాన్ని వెతకండి. ఇతరులతో చెప్పుకోవడం వలన అస్సలు వచ్చేది మీకు ఏమీ ఉండదు. ఎందుకంటే ఒకరు కష్టంలో ఉన్నారు అంటే ఇంకొకరు ఆ కష్టం గురించి చెబితే గనక వారు నవ్వుతారు. నా కష్టాన్ని ఇంకాస్త పెంచాలని చూస్తూ ఉంటారు తప్ప తగ్గించాలని ఎవ్వరు కూడా చూడరు. కనుక ఎప్పుడు కూడా ఎవరితోనూ చెప్పుకోవద్దు. ముఖ్యంగా కొంతమంది నూతనమైనటువంటి పరిచయాలు ఉండేటువంటి స్నేహాలు ఏవైతే ఉంటాయో వారితో అస్సలు చెప్పుకోకూడదు. తులారాశి వారు అందరినీ కూడా మన అని అనుకుంటారు. కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులకు కూడా మన అనేటువంటి భావన ఎక్కువగా ఉంటుంది. వారికి ఎక్కువగా వీరు చనువుని ఇస్తూ ఉంటారు. తద్వారా వీరు చాలా నష్టపోతూ ఉంటారు. చివరికి తులారాశి వారిని పూర్తిగా అవసరానికి వాడుకొని అవసరం తీరాక వదిలేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారు చాలా మంచి వ్యక్తులు. కానీ పరోక్షమైనటువంటి మాటలను నమ్మడం కావచ్చు, నూతన వ్యక్తులతో కొత్త పరిచయాలతో ఎక్కువగా పెంచుకొని అధిక చనువుని ఇవ్వడం కానీ ఇలాంటివి చేయకూడదు. చెప్పుడు మాటలు వినటం వలన వీరు జీవితంలోనే చాలా కోల్పోతారు, చాలా నష్టపోతారు. సమాజంలోనే మీకు ఉన్నటువంటి మంచి పేరు ప్రతిష్ట కూడాను చెడిపోతుంది. కనుక పొరపాటున కూడా మీరు అలా చేయకండి. మీరు మంచి ఎవరో చెడు ఎవరో తెలుసుకొని అత్యంత నాలెడ్జ్ని పెంచుకోండి. ఎవరు మనవారు, పరాయివారు, ఇంతకు ముందు మేలు చేసిన వారు ఎవరు, ఇలాగే ఇప్పుడు చెడగొడుతున్న వారు ఎవరు అనేటువంటి వ్యక్తులను మీరు గమనించాల్సి ఉంటుంది. అలాగే వీరిలో ఇంకొక మైనస్ పాయింట్ ఏమిటి అంటే కనుక తులారాశి వారు చేసేది తప్పుడు అడుగులు వేస్తున్న, తప్పు దారిలో వెళ్తున్న, అది తప్పు అని చెప్పిన వ్యక్తులను దూరం పెడతారు. కానీ తప్పుని తప్పు అని చెప్పకుండా వారు తప్పు చేస్తున్నప్పటికీ కూడా మీరు చేసేది రైటే అని ఎవరైతే అన్ను ఉన్నారో వారిని ఎక్కువగా నమ్ముతారు. ఇలా చేయటం చాలా పెద్ద పొరపాటు. తప్పుని తప్పు అని చెప్పినప్పుడు వీరిని తప్పించుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అది ఉత్తముల లక్షణం. తులారాశి వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ రంగాలలో చక్కటి శుభ ఫలితాలు అందుకుంటారు. ఒక ముఖ్యమైనటువంటి అధికారిని కలుస్తారు. ఫలితం సానుకూలంగా లభిస్తుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఈ సమయంలో రాశి వారికి తప్పకుండా ఒక మంచి శుభవార్త అయితే వచ్చి తీరుతుంది. ముఖ్యంగా తులారాశి వారికి ఒక గొప్ప శుభవార్త అయితేగా జీవితంలో ఎదిగే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. వీరు జీవితంలో అధికమైనటువంటి స్థాయికి వెళ్ళే రోజు అతి త్వరగా రాబోతున్నాయని బల్లగుద్ది చెప్పవచ్చును. ఎందుకంటే తులారాశి వారి యొక్క గోచారం అంత చక్కగా ఉన్నది. కష్టపడితే తప్పకుండా ఏదైనా సాధించగలుగుతారు. ఇది రాదు అది లేదు అని కాకుండా కొంచెం ఎక్కువగా మెదడుకి పదను పెట్టి కష్టపడితే గనక ఇక మీకు తిరగలేని రాజ అంటే తిరుగులేనిటువంటి యోగం అయితే ఉంటుంది. రాజ్యమైనటువంటి యోగం ఉంటుంది. రాజ్యాన్ని ఏలే అంత గొప్ప యోగాన్ని పొందుకుంటారు. రాజ్యాన్ని ఏలే గొప్ప యోగంతో పాటుగా చక్కటి ఫలితాలు పొందుకుంటారు. మీకు అసలు ఇక తిరుగనేదే ఉండదు. ఈ రాశి వారికి అంతటి గొప్ప ఫలితాలు ఉన్నాయి. కానీ వాటిని తెలివితేటలతో ఉపయోగించుకుంటే మంచి ఫలితం వస్తుంది. కోపాన్ని తగ్గించుకోండి. శాంతంగా ఆలోచించడం నేర్చుకోండి. కోపంలో ముందుగా నిర్ణయాలు తీసుకోవద్దు. కోపంలో తీసుకునే నిర్ణయాలు మీకు పూర్తి జీవితానికి దెబ్బతీస్తూ ఉంటాయి. కావున ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. అంతా మంచి జరుగుతుంది. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారు చాలామంది ఉన్నారు. వారు ఎవరో కాదు, మీ యొక్క శత్రువులు మీ యొక్క చుట్టుపక్కలే ఉంటూ ఉంటారు. కానీ మీరు అనుకున్నటువంటి వ్యక్తులను మీకు దూరం చేయాలని, కానీ మీకు మేలు చేకూర్చేటువంటి వ్యక్తులను మీకు దూరం చేయాలని వారు చాలా చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. తులారాశి వారికి మంచిని చేసేవారిని, అలాగే వారిని మేలు కోరుకునే వారిని వీరు దూరం చేసేస్తూ ఉంటారు. అయితే అనవసరమైనటువంటి వ్యక్తులను, వారి అవసరం లేనటువంటి వ్యక్తులను, ముఖ్యంగా వీరితో అంటే తులారాశి వారితో.